Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్కదాన్నే వెళ్ళాలి కదా, టెన్షన్ అనమాట. సో అందుకే త్వరగా ఐదు పావు అయ్యింది, సో త్వరగానే రెడీ అయిపోయాను. చూసారు కదా, ఐదు పావుకే మొత్తం స్నానం అంతా అయిపోయింది, ఓన్లీ జడ అవ్వలేదనమాట. సో అప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ అయిందంటే నేను ఫోర్కే లేచిపోయానండి. మొత్తం నైటే రెడీ చేస్తాను, ఇంక మిగతా ఇవన్నీ పెట్టాలన్నమాట. సో ఆ విధంగా సర్దుకు ఉన్నానమాట. ఇంకైతే కార్ అయితే సెవెన్కి అంతా వస్తుందని చెప్పారనమాట. ఇంకా బుక్ చేసుకున్నాను. సిక్స్ ఫిఫ్టీన్ టైం ఇక్కడ. హాయ్ చెప్పు. ఏ చిట్టి, హాయ్. మామీ వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను. బాయ్ బాయ్ చెయ్యి, బాయ్ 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 చేసేమ్మా,
బాయ్ అమ్మా, బాయ్ చిట్టి తల్లి, దానం కొండ, బాయ్ బాయ్ అమ్మా, బాయ్.
బాయ్. జాగ్రత్త, ఫోన్ చేస్తాను. ఏడకు మరి పద. సరే, నేను ట్రైన్ ఎక్కిన తర్వాత ఫోన్ చేస్తానులే. బాయ్ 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 చెయ్యు, బాయ్ బాయ్ చెయ్యి. అమ్మ అయితే నేను వెళ్తుంటే చాలా బాధపడుతుంది, బట్ మళ్ళీ నేను ఏడిస్తే మళ్ళీ అమ్మ ఏడుస్తుంది అని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయాను అనమాట.
సో ఫ్రెండ్స్, నాకు పార్సల్ కట్టింది అనమాట మా ఫ్రెండ్. పార్సల్ ఇస్తుంది
నీకే కట్టేసాను
స్టా ఇప్పుడు కొత్తూరు వచ్చామన్నమాట ప్రజెంట్.
అది స్టేటస్ కాదు, యూట్యూబ్.
యూట్యూబ్ అది స్టేటస్ కాదు, యూట్యూబ్. ఇక్కడ కాఫీ అంబలా, హెల్దీ ఫుడ్ అండి మా అయ్య. చూడండి, మీకు ఎప్పుడైనా సైకిల్ కావాలంటే సంతోష్ సైకిల్ స్టోర్కి రండి. నా తరపున వస్తే మీకు డిస్కౌంట్ ఉంటుంది అనమాట. నిజంగా అదిగో మొబైల్ నెంబర్ అక్కడ ఉంది, Santosh cycle store. Hi చెప్పు, hi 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 hi.
Railway station దగ్గరలో టిఫిన్ కోసం ఆగామన్నమాట. టిఫిన్ చేసేసి వెళ్దామని చెప్పేసి. నాకైతే ఇంకా ఆంధ్ర పూరీ కూర అంటే ఇష్టం కదా, ఎప్పుడు వచ్చినా వెళ్ళినా సరే పూరీ కూర తినేసి వెళ్తానమాట. సో చూసారా, వేడి వేడి పూరీ కూర అనమాట. ఇంకా తినేసి అయితే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము.
సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసామన్నమాట. అస్సలు పాప అయితే ఉండడం లేదండి. నా లగేజ్ అయితే ఇక్కడ పెట్టాను అనమాట. సో పదిన్నరకి చూపిస్తుంది, మేమైతే నైన్ థర్టీకి వచ్చేసాము. టెన్ థర్టీకి అంట. చూడండి వన్ వీక్ అవుతుంది, ఫుల్గా నిద్ర లేదనమాట. ఫుల్ డల్గా ఉంది ఫేస్ అయితే. చూడండి అస్సలు ఉండడం లేదు చిట్టు అయితే. ఆపేసరికి నాకు సరిపడుతుంది, ఎలా వెళ్తానో తెలియదు. first time అనమాట చిన్న పాపతో ఒక్కదాన్నే journey చేయడం. ఇది సికింద్రాబాద్ భువనేశ్వర్.
క్రాసింగ్.
హాయ్ చెప్పు. హాయ్ హాయ్ అను. first time అండి మా చిన్న పాపతో నేను ఒక్కదాన్నే వెళ్ళడం. నేనేమనుకున్నానంటే పక్క సీట్లో ఎవరైనా ఉంటే పాప కాసేపు ఇచ్చేసి వాష్రూమ్కి అలా వెళ్దామా అనేసి ఆ ప్లాన్లో ఉన్నాను. వచ్చి చూసేసరికి క్లైమేట్ ఏంటంటే మొత్తం అందరూ ఎవరి కర్టన్స్ వాళ్ళు వేసుకొని అయితే ఉన్నారనమాట. చూసాను చూసాను పాప అయితే మార్నింగ్ నుంచి పడుకోలేదు కదా, సో పడుకుని పెట్టాను. పడుకుని పెట్టేటప్పుడు అయితే కాస్త హ్యాపీ అనమాట. సో లేచాక ఎలా ఆపుతాను, ఎలా ఏం చేస్తాను అనేసి అయితే టెన్షన్ అయితే ఉందనమాట. ఎక్కాను కానీ ప్రశాంతంగా అయితే రాలేకపోయాను అనమాట. సో తను పడుకున్నప్పుడే ఇంకా వైజాగ్ వచ్చిందనమాట. Why afternoon one అయ్యింది. మా హస్బెండ్ అయితే లంచ్ స్విగ్గీలో బుక్ చేశారనమాట, అది వచ్చిందనమాట. సో తను పడుకున్నప్పుడే తినేద్దామని చెప్పేసి ఓపెన్ చేశాను. ప్యారడైజ్ నుండి chicken biryani, chicken gravy. So chicken biryani, chicken curry చాలా బాగుందనమాట. సో చక్కగా కడుపు నిండా అయితే తినేసాననమాట. ఈవినింగ్ తినకపోయినా పర్వాలేదు, తను పడుకుంది. సో అందుకే ఇంకా మాట్లాడకుండా సైలెంట్గా తినేసాను, తను పడుకున్నంతసేపేనమాట. సో ఇదైతే రాజమండ్రి అండి. వెళ్తూ వెళ్తూ దారిలో అయితే చాలా బాగుందనమాట వ్యూ. ఆ గ్రీనరీ అంటే పొలాలు, కొబ్బరి చెట్లు అవి చాలా బాగా అనిపించింది. అక్కడైతే తీసాననమాట వీడియో. నేను ఎక్కిందనమాట టూ టైర్ ఏసీ అనమాట. సో థర్డ్ ఏసీ అనుకోండి ఎవరో ఉంటారు అవుతుంది అనుకున్నాను. బట్ ఏంటంటే మొత్తం అంతా గోల గోలగా ఉంటుంది, ఒక పాపతో వస్తున్నాను కదా అని చెప్పి సెకండ్ ఏసీ చేయమన్నాను. సో సెకండ్ ఏసీలో ఏంటంటే అందరూ ఎవరి కర్టన్స్ వాళ్ళు వేసుకుని లోపల ఉన్నారు. ఎవరికి ఇవ్వాలో ఎవరికి ఇవ్వకూడదో ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. చాలా ఇబ్బంది పడ్డానండి. first time అనమాట నా లైఫ్లో చిన్న పాపతో చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే తను అస్సలు ఉండదండి, మెలకువగా ఉంటే అసలు సీట్లో ఉండదన్నమాట. సో తిరుగుతూనే ఉంటుంది. సో అప్పటి వరకు నేను ఏం చేశానంటే కర్టన్స్ వేస్తూ క్లోజ్ చేసుకునే ఉన్నాను అనమాట. అంటే దిగటానికి ఏమీ లేదు అన్నట్టుగా తన మైండ్ని క్రియేట్ చేయాలని కర్టన్ వేస్తూ ఉండి నైట్ వరకు అయితే డీల్ చేశానన్నమాట.
కూర్చోాలి. అరే కూర్చో, ఎక్కడికి? బాయ్ చెప్పు, అటు బాయ్ చెప్పు, అటు కాదు ఇటు అటు అటు బాయ్, అటు బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పాలికి. తప్పు చెప్పు, తప్పు, ప్లీజ్ చెప్పు, ప్లీజ్ చెప్పు, ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్. ఇంకా నైట్ అయితే మరి వీడియో తీయలేకపోయాను అనమాట. ఇంకా ఎయిట్కి స్టార్ట్ చేసింది, ఇంకా కోచ్ మొత్తం తిరుగుతూనే ఉందండి. వాళ్ళ లైట్లు ఆర్పరు, ఇది పడుకోదనమాట. సో అలాగా ట్వెల్వ్ వరకు అండి ఎవరు పడుకోకపోయేసరికి చాలా ఏడుస్తుంది అనమాట, దిగి వెళ్ళిపోతానని. నేను తిరిగి తిరిగి అలిసిపోయాను అనమాట. సో తనైతే అలిసిపోవడం లేదు. సో ఆ విధంగా నైట్ కష్టపడి ఒక ట్వెల్వ్ ఆ టైంకి అంతా పడుకుని పెట్టాను అనమాట. సో అంత కష్టపడ్డాను. సో చాలా ఇబ్బంది పడ్డానమాట. తను చూసుకొని తను వెనకాల పరిగెట్టడానికి చూసుకునేసరికి సరిపోయింది. అయ్యో చాలా అంటే ఏడుపు వచ్చేసింది అనమాట. అయ్యో ఎప్పటికి ఇంకా మైసూర్ రీచ్ అవుతానా అని అని అనిపించింది అనమాట. సో first time అండి ఎప్పుడు కూడా అంటే సైలెంట్గా కూర్చుని పిల్లలతో అయితే రావచ్చండి, అంటే నడక రాని పిల్లలతో, నడకొచ్చిన పిల్లలతో అయితే రావడం, journey చేయడం, ఒక్కరమే చేయడం చాలా కష్టం అనమాట. ఇంకో చిట్టి, ఇంకో చిట్టి, ఇదిగో హాయ్ చెప్పు చిట్టి, చిట్టి యశ్విత హాయ్ చెప్పు, యశ్విత ఓయ్ యశు, యశ్విత హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చాకిస్తాను చాకిస్తాను, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పిస్తాను, హాయ్ చెప్పు. అదా ఏంటి? High five, very good, thank you, thank you. తప్పు చెప్పి అమ్మ, తప్పు తప్పు, తప్పు. పుష్ప చేయి, పుష్ప పుష్ప చేయి, ఓకే ఓకే, thank you. Pushpa చేయి, పుష్ప పుష్ప పుష్ప. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ అయిందనమాట. చూడండి చిట్టి నా జుట్లన్నీ పీకేసింది. ఈవినింగ్ ఫైవ్ ఫార్టీ అయింది. కొన్ని రీల్స్ అయితే చేశాను అలాగ అలాగ టైంపాస్ అనమాట. టైంపాస్ అయిపోయింది. మా చిట్టు అయితే నా జుట్లన్నీ పీకుతుందండి, అస్సలు ఉండట్లేదు, వదిలేస్తే వెళ్ళిపోతున్నట్టుంది. కర్టన్స్ తీస్తే వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంది, అస్సలు ఉండడం లేదా. హాయ్ అల్లు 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 అని అమ్మ, అల్లు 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 పడిపోతావు, లే నిల్చో, వద్దు కంపు. ఏ ఏ ఎక్కడికి ఇట్రా
మనం చూసాను తిరుపతి వచ్చినప్పుడు, తిరుపతి వచ్చినప్పుడు చూసాము, మీరు వచ్చారు.
కట్టేస్తారు లాలు.
చెప్తున్నాడా?
చూసుకుంటారు
ఓయ్,
పిలవగానే అసలు వచ్చేసారు.
నైట్కి అయితే పుల్కా ఉన్న కర్రీ చెప్పారనమాట. సో అది తినేసాను అనమాట చక్కగా. ఆకలి ఏదనుకున్నాను, బట్ ఆకలి అయితే వేసిందండి.
పోసేసిందేమో. లేదు, పోయి చూడు.
నీకు ముగ్గు లేదా?
ముక్కులే అస్సలు అంటే అస్సలు ఉండడం లేదు. అందరికి వెళ్ళేసి వాళ్ళు తిన్న వాళ్ళ దగ్గర ఫుడ్ ఇడ్లీ అవి తీసుకొస్తుంది అనమాట. అస్సలు ఉండట్లేదు చూడండి. హాయ్ చెప్పు. మార్నింగ్ అయిందనమాట, నైన్ అవుతుంది. హాయ్ చెప్పు. ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు చెప్పు. ఎక్కడికి ఎక్కడికి వెళ్తావు? కూర్చోాలి సైలెంట్గా. ఎక్కడికి ఎక్కడికి? కొలంటొక్క చుక్క నీరు రావట్లే. మాయలేడుపు మాయలేడుపు. ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు చెప్పు. వదిలేస్తే ఇప్పుడు వెళ్ళిపోతావు కోచ్ మొత్తం తిరగడానికి. చూసారు కదా ఫ్రెండ్స్, వదలమని ఎలా అంటే అలా నాకు అల్లరి చేస్తుంది అనమాట. ఏడుస్తూ ఉంది. పట్టుకున్నాను, చాలాసేపు పట్టుకున్నాను అనమాట, అయినా కూడా ఉండట్లేదు. లాస్ట్ అవి చెప్తాను, అవి చెప్పురా. ఓరా
ये क्या डब्ल्यू जी खाना का रखे टिफिन है।
దారా పడిపోతావురా, రా ఎడుండు.
क्या खा रहा मेरा है।
మా పక్క సీట్లో సిక్స్ సీట్స్ అన్నీ కూడా ఆ సిక్స్ మెంబర్స్ టీటీస్ ఉన్నారండి, వచ్చారనమాట. ఇంకైతే వాళ్ళ దగ్గర వదిలేసాను, చక్కగా వాళ్ళే ఆడిపిస్తూ ఉన్నారు. అంటే అంకుల్ చెప్పు పుష్ప, అంకుల్ చెప్పు పుష్ప, ఆ పుష్ప పుష్ప చెప్పు, పుష్ప పుష్ప చెప్పు పుష్ప. అయ్యో రామ.
हाँ।
పుష్ప.
తగ్గలేదు, తగ్గలేదు.
అయ్యో చిన్న తప్పు చెప్పి, తప్పు ప్లీజ్ చెప్పి అమ్మ అంకుల్కి, అంకుల్కి ప్లీజ్ చెప్పు, ప్లీజ్ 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 చెప్పు.
प्लीज। पुष्पा पुष्पा से पुष्पा से।
పుష్ప బాయ్ చెయ్యు, బాయ్ చేసిరా. రా, ఎక్కడ బాయ్ చెయ్యి, ఇల్కి బాయ్ చెయ్యి, చెయ్యి చెయ్యు. ఎక్కడికి పడిపోతావు? ఇంకెంత తిరుగుతారా, వెళ్దాం రా. చూడు బాయ్ చేసేసిరా ఆంటీకి. వచ్చిన తర్వాత బాగున్నామని అని అడగలే, వాళ్ళు చిట్టుని ఆడుకుంటాను అడిగినావు నాకు కనీసం
అవుద్దని చెప్పురా, అవుద్దని చెప్పు ఆమెకి. ఏయ్ ఏయ్ అవుద్దని చెప్పు. ఓయ్ అను అను ఆమెకి. ఏయ్ అవుద్దని అను
అంటవే అన్న వంతు మళ్ళీ అవుతుంది
అను అమ్మగారు అవద్దను అను అనరా.
అందు వద్దని తప్పని అమ్మ.
అవు డిషుమ్ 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 చేస్తాను.
అదేట అప్పుడులాగా ఎత్తుకుంటుంటుందా చూసిన చూసావా. సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే బెంగళూరు అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచి వెళ్ళాలి. సేఫ్గా అయితే రీచ్ అయిపోయాను. చూడండి నాకైతే హింస పెట్టింది చిందయ్య. ఆయన సిన్సియర్ ఆఫీసర్ అనమాట. ఇక్కడ కూడా ల్యాప్టాప్ ఓపెన్ చేసి నొక్కుంటారు ట్రైన్ రావడానికి. బెంగళూరు నుంచి మైసూర్కి వెళ్ళాలన్నమాట. ఇక్కడ కూడా ట్రైన్లో వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. సో ఆ విధంగా పోనీ ఇప్పుడైనా మా హస్బెండ్ చూస్తారు అనేసి అని అంటే వర్క్ ఏదో ఎమర్జెన్సీ ఉందని చేసుకుంటున్నారండి. దిగాక కూడా ఇప్పుడు నేనే పాపను చూసుకుంటున్నాను అనమాట. ఇదంతా పరిగెడుతూ ఉంది. చూసారు కదా బ్యాక్లో మా పాప సౌండ్ వినిపిస్తుంది. నేను వాయిస్ ఓవర్ ఇస్తే అనమాట తను ఎందుకో తను కూడా అరుస్తుంది. ఇప్పుడు పరిగెడుతుందిలే. సరే
కనువు ఎలా దెబ్బ దానికి.
హస్బెండ్ ఎంత భయపెట్టినా కూడా బిస్కెట్లు వేసేసి వెళ్ళిపోవడానికి అయితే చూస్తుందనమాట. గసురుతుంటే ఆగుతుంది, మళ్ళీ కాలు అయితే ముందుకేస్తూ ఉందనమాట. ఆ విధంగా అయితే ఆటలు అయితే ఆడించింది. మా హస్బెండ్ అన్నారు ఎలా అసలు పడ్డావు ట్రైన్లో అనేసి అన్నారండి. అబ్బాయి నాకైతే చుక్కలు చూపించిందండి మా చిన్న పాప మాత్రం, చాలా కష్టం.
ఇంకా మైసూర్ train అయితే ఎక్కాం కదా, అక్కడే సమ్మర్ ఎక్కువగా ఉందంటే ఇక్కడ కూడా చూసారు కదా ఎండలు ఎలా ఉన్నాయో. చూసేసరికి షాక్ అయ్యాను, వామ్మో ఎంత ఎండగా ఉంది ఏంటా అని చెప్పేసి. ఫుల్ సమ్మర్ అనమాట ఇక్కడ. జర్నీలో ఏం ప్రాబ్లం అయితే అవ్వలేదండి, journey అయితే బాగా జరిగింది. బట్ ఏంటంటే పాపను ఆపడం కష్టం అనమాట. తనైతే అలసిపోవడం లేదు, నేనైతే ఫుల్ అలసిపోతున్నాను. ఆడుతోని తిరుగుతోని కోచ్ మొత్తం తిరుగుతూనే ఉందన్నమాట.
సో ఫ్రెండ్స్ ఫైనల్ అయితే ఫోర్ థర్టీ అయిందనమాట మైసూర్ రీచ్ అయ్యేసరికి. ఇప్పుడు రీచ్ అయ్యాము. ఇదిగోండి వెళ్ళాలి. ఇదిగోండి మేము దిగిన train అనమాట. చిట్టి ఇదిగో హాయ్ చెప్పు. స్వెటరు బయటికి తీసేసాను అనమాట, లోపల పెట్టడానికి వీలు కాక వేసుకున్నాను. కాకపోతే ఉక్క పెడుతుందండి, ఊర్లో లాగే సమ్మర్ లాగే ఉందనమాట. హాట్ హాట్గా ఉంది. చూడండి మా చిట్టి ఎలా చూస్తుంది. మొత్తానికైతే రీచ్ అయిపోయింది మైసూర్.
ఓకే.
వెళ్తూ ఉన్నాం ఇప్పుడైతే ఇంటికి. ఇది మైసూర్ రైల్వే స్టేషన్, ఇక్కడ నుంచి ఇంకా వెళ్ళాలి.
ఇంకా ఫైనలీ అయితే రీచ్ అయిపోయాను అనమాట మైసూర్కి. చాలా కష్టం అనిపించింది first time పాపతో ఇంత కష్టపడి. నేను చరిష్మాతో చిన్నప్పుడు journey చేశాను కానీ నాకు ఇంత కష్టం అనిపించలేదండి. తను కొంచెం స్లో అనమాట, తినేటంటే ఫుల్ యాక్టివ్, తిన్న ఆపడం నా వల్ల అయితే కాలేదనమాట. అక్కడ నుంచి అయితే మా హస్బెండ్ అయితే ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు. నేనైతే ఆటో ఎక్కి వచ్చేసాను అనమాట.
ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసరికి అయితే ఫైవ్ థర్టీ అయ్యిందండి ఈవినింగ్. అయితే చాలా ఫుల్ అలసిపోయాను అనమాట. సో నేను వెళ్ళే ముందు వీడియో పెట్టాను కదా, మొత్తం క్లీన్ చేసేసి వెళ్ళాను అనేసి మీకు అయితే ఒక వీడియో పెట్టాను, డిస్క్రిప్షన్లో కావాలంటే పెడతాను. వచ్చాక ఇల్లు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఈ రోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేశాను అనుకుంటున్నాను. ఫైవ్ థర్టీకి ఇంటికి రీచ్ అయ్యాను అనమాట. ఇదేనమాట ఈ రోజు వ్లాగ్ అనమాట. మీకు నచ్చిందే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye friends. So friends ఈ రోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే please like, share, subscribe. Thanks for watching, bye friends.